హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Shainy Sweet Home. ఈరోజు మన రెసిపీ వచ్చేసి Manglore special neer dosa అండి. ఈ నీరు దోశకు వచ్చేసి మనకి ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే సరిపోతుంది. ఇలాంటి మెత్తటి దోశలను రెడీ చేసుకోవచ్చు. ఈ దోశలు వచ్చేసి నోట్లో అలా పెట్టుకోగానే ఇలా మెల్ట్ అయిపోతాయి అన్నమాట, అంత బాగుంటాయి. దానికి కాంబినేషన్గా టమాటో చట్నీని కూడా ఏ విధంగా తయారు చేయాలో చూపించేస్తాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈ Mangalore special neer dosa and tomato chutney తయారీ విధానం చూసేద్దాం. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నీరు దోశకు వచ్చేసి ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఈ కప్తో 2 కప్పు రైస్ తీసుకోవాలి. నేను వచ్చేసి మనకి రేషన్లో ఇస్తారు కదా కూపన్ రైస్, ఆ రైస్ తీసుకుంటున్నాను. ఈ రైస్లో ఏమన్నా రాళ్ళు ఏమన్నా ఉంటే క్లీన్గా చూసుకొని క్లీన్ చేసుకోవాలండి. ఈ విధంగా చూడండి, ఈ విధంగా కూపన్ రైస్ తీసుకోవాలి. ఈ నూరు దోశలకు కూపన్ రైస్ అయితేనే బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు వాటర్ పోసేసుకొని శుభ్రంగా ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకుందాం. ఈ విధంగా వాష్ చేసుకుని మరలా వాటర్ పోసేసి మూత పెట్టేసి మినిమం 6 అవర్స్ అని నాననివ్వాలండి. చూడండి, 6 అవర్స్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను. అంటే నేనైతే ఓవర్ నైట్ అంతా నానబెట్టాను అనమాట, ఎందుకంటే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి రెడీ చేసుకుంటున్నాను. ఈ విధంగా మరలా 2 టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను ఈ రైస్. అలాగే ఈ రైస్కి ఒక 100 గ్రామ్ పచ్చి కొబ్బరి తీసుకోవాలి. నేనైతే పచ్చి కొబ్బరిని తురుముకున్నాను అనమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ రైస్ని దీంట్లో ఈ మిక్సీ జార్లో వేసేసుకుందాం. అలాగే పచ్చి కొబ్బరి కూడా దీంట్లో వేసేసుకుందాం. వేసేసుకొని కొంచెం కన్సిస్టెన్సీ దగ్గర వాటర్ పోసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లో ఈ పిండిని పోసేసుకుందాం. ఈ విధంగా మెత్తగా ఉండాలండి ఈ నూరు దోశకి పిండి వచ్చేసి. అలాగే కన్సిస్టెన్సీ దగ్గర వాటర్ కూడా పోసేసుకుందాం. నేను వచ్చేసి ఒక పెద్ద చెంబు వాటర్ పోసాను అనమాట. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని మిక్స్ చేసుకుందాం. చూడండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట. వాటర్ వాటర్ ఉండాలా కన్సిస్టెన్సీ. ఇప్పుడు మూత పెట్టేసి దీన్ని పక్కన పెట్టేసుకొని దీన్ని కాంబినేషన్గా మనం చట్నీ రెడీ చేసుకుందాం. చట్నీ కోసం ఈ విధంగా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని దాంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కొంచెం వేగిన తర్వాత దీంట్లో medium size onion, 2 medium size onion విధంగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక 5-6 వెల్లుల్లి వేసేసుకుందాం. వేసేసుకుని ఫస్ట్ ఈ ఆనియన్ మెల్ట్ అయిపోయే విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఆనియన్ మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో 2 మీడియం సైజ్ టమాటో కూడా వేసేసుకుందాం. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాం. వేసేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఈ టమోటా మెత్తబడేంత వరకు కుక్ చేసుకుందాం. మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, టమోటో మెత్తబడిపోయిందండి.
ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లో వచ్చేసి ఒక రేగి పండు అంత చింతపండు అనమాట, చింతపండు వేసేసుకుందాం. అలాగే 2 టేబుల్ స్పూన్ వచ్చేసి చిల్లీ పౌడర్. చిల్లీ పౌడర్ బదులు మీరు రెడ్ చిల్లీ అయినా వేసుకోవచ్చు, నేనైతే చిల్లీ పౌడర్ వేసుకుంటున్నాను. ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ దీంట్లో పోసేసుకుందాం. ఈ విధంగా వాటర్ పోసి ఉడికించుకోవడం వల్ల మనకి కారంలో ఉండే పచ్చి వాసన పోతుంది అన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసేసుకుని మరలా మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ మగ్గించుకుందాం. 2 మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, వాటర్ అంతా ఇంకిపోయాయి, ఆయిల్ పైకి తేలింది. ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని బాగా చల్లారనివ్వాలండి. ఇదిగో చూడండి, చల్లారిపోయింది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ చల్లారిన ఈ పేస్ట్ని దీంట్లో వేసేసుకుందాం. ఇలా వేసేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న దీన్ని ఒక బౌల్లో షిఫ్ట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఈ విధంగా షిఫ్ట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం పోపు పెట్టుకుందాం. డైరెక్ట్గానే తినొచ్చు, పోపు పెట్టుకోవడం వల్ల ఇంకా టేస్ట్ ఉంటుంది. పోపు కోసం ఈ విధంగా ఒక కడాయి పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ పోపు గింజలు వేసుకోవాలి. అలాగే 2 గ్రీన్ చిల్లీ, 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని ఈ పోపుని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఈ ఫ్రై అయిన ఈ పోపుని ఈ చట్నీలో పోసేసుకుందాం. ఇదైతే మినిమం ఒక 3 to 4 days మనం స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకొని. మాకైతే ఈరోజే ఖాళీ అయిపోతుంది అనమాట. ఇది వేడివేడి అన్నంలో కానీ, ఇడ్లీలో కానీ, దోశల్లో కానీ ఏదైనా భలే ఉంటుందండి ఈ చట్నీ అయితే. ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకుని ఈ చట్నీని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం వేడి వేడిగా నీరు దోశలు వేసేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దోశ ప్యాన్ పెట్టుకొని ఈ విధంగా ఒక ఎర్రగడ్డ తీసుకొని దానికి కొంచెం ఆయిల్ తీసుకొని దోశ ప్యాన్కి అప్లై చేసుకుందాం. కావాలంటే మీరు క్లాత్ అయినా అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా అప్లై చేసుకున్న తర్వాత మనము నీరు దోశలు వేసేసుకుందాం. చూడండి ఎంత వాటర్ వాటర్ ఉందో పిండి, ఎలాగైనా వచ్చేస్తుంది అనమాట. కొంచెం వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువైనా వచ్చేస్తుంది అనమాట. ఈ విధంగా వేసేసుకుందాం. పిల్లలైనా వేయచ్చండి, అంత ఈజీ అనమాట ఈ నీరు దోశలు. మనకి ఇంట్లో పచ్చి కొబ్బరి ఉంటే మనకి నీరు దోశలు రెడీ అయిపోతాయి అనమాట. నాకు ఇంట్లో పచ్చి కొబ్బరి ఎక్కువ ఉందనుకోండి, ఖచ్చితంగా ఈ నీరు దోశలు వేసేస్తాను అనమాట. ఇప్పుడు మూత పెట్టేసి ఈ దోశ కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకుందాం. మూత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి, దోశ కుక్ అయిందండి. ఈ విధంగా వన్ సైడ్ కుక్ అయితే సరిపోతుంది. అయితే టేస్ట్ వైజ్ మాత్రం సూపర్గా ఉంటాయండి. కర్ణాటకలో మనకి ఏ హోటల్కి వెళ్ళినా ఈ నీరు దోశ అనేది అవైలబుల్గా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, నేనైతే ప్రస్తుతానికి ఒక దోశ వేసి చూపిస్తున్నాను, ఎందుకంటే వీడియో లెంత్ ఎక్కువైపోతుందని. చూడండి, ఈ విధంగా చేసుకున్న తర్వాత మనం ఈ దోశని ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకుందాం. సేమ్ ఇదే విధంగా దోశలన్నీ వేసుకోవాలండి. మీకు ఇరిగిపోతాయని భయం ఏం పడాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా వస్తాయి అన్నమాట.
నేనైతే ఎమర్జెన్సీకి ఒక 4 దోశలు మాత్రం వేసి చూపిస్తున్నాను. ఎందుకంటే మా పాపకి ఇప్పటికే స్కూల్ టైం బాగా లేట్ అయిపోయింది, అందుకే ఒక 4 దోశలు మాత్రం వేసి చూపిస్తున్నాను. చూడండి ఎంత బాగున్నాయో, మల్లెపూలలాగా భలే ఉన్నాయి కదా, అలాగే దూదుల్లాగా భలే ఉంటాయండి ఈ నీరు దోశలు. అలాగే టమాటా చట్నీతో సర్వ్ చేసుకుని తింటుంటే వరే వా అనాల్సిందే, అంత బాగుంటాయి. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. టమాటో చట్నీ కాదండి, పల్లీ చట్నీ కూడా చాలా బాగుంటుంది ఈ నీరు దోశలకి. నేనైతే ఈరోజు టమాటో చట్నీతో సర్వ్ చేసుకుని తింటున్నాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, నేను చేసిన ఈ mangloor special neer dosa recipe మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేయండి. మరలా మనం నెక్స్ట్ రెసిపీ ద్వారా కలుసుకుందాం friends. Okay friends, thank you for watching my video. Bye bye.